Chennamma kalalu చెప్పే కథలు, మనసుకి హాయిగా మిగిలే స్వరాలు. యోగా ఆరోగ్యానికే రహదారి, అలంకారము ఆత్మను మెలిపించే శోభ. చిన్న గుర్తుతో పెద్ద కలలు నెరవేర్చేది ఇది మా ప్రపంచం.
ఆత్మస్వరూపులకు నమస్కారం అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. 2 నెలల, నెల ముందండి నారు పోసిందాం కదండి. ఇక్కడికి వచ్చి నారు తయారు చేసి నారు వేసినాము. నాకు కొద్దిగా పనులు ఉండి కాలు కొద్దిగా నన్ను ఇబ్బంది పెడతా నేను పొలం దగ్గరికి రాలేదండి. మా వారే నాటించిండు, పెద్దదైపోయింది. రేపు నెల, ఈ నెల 25వ తేదీ నెల అండి. పంట బాగానే ఉంది. అందుకని చేను దగ్గరికి పోవాలా, చేను దగ్గరికి పోవాలా. నాకు ప్రకృతి అంటే ఇష్టం అండి, పంచభూతాలంటే ఇష్టము. పోవాలా పోవాలని పొలం దగ్గరికి వచ్చేసినానండి. పొలాన్ని చూసేసి మళ్ళా నెమ్మదిగా పోతామండి. ఇదిగోండి, వరి నాటినారు, మొన్ననే కలుపు తీసిండ్రండి.
ఇది బాగలేదు గట్టి.
కాలు కొద్దిగా ఇబ్బంది పెట్టి తీయలేదండి. అందుకని పొలం దగ్గరికి వచ్చిన. నారు చూడండి, నాటు చాలా బాగున్నది. ఇప్పుడు మళ్ళీ సతం వేయాలా, అందుకని చూస్తాము అని వచ్చేస్తున్నానండి పొలం దగ్గరికి. 25వ తేదీకి నెల అండి, నెల పంట ఇది. ఆ రోజు నారు పోసేటప్పుడు వీడియో పెట్టాను కదండి, అదే పొలం ఉంది. గాలి చూడండి ఎంత బాగుందో. పొలం దగ్గరకు వచ్చండి, మనసు హాయిగా ఉంటది. సూర్యకిరణాలు పడతాయి శరీరం మీద, గాలి పడుతుంది. పంచభూతాలు మనలోనే ఉండయి, బయట ఉండయి. కాబట్టి ప్రశాంతంగా ఉంటుందండి పొలం దగ్గరికి వస్తే. ఈ గ్రీను, ఈ చెట్లు, ఈ చేమలు, ఈ ప్రకృతిలో ఈ పక్షులు, తూనీగలు చూడండి ఎంత బాగా పోతున్నాయో. అంటే కొంగలు చూడండి ఎట్లుండయో. చూడండి ఆ కొంగలు, అవి.
ఇవన్నీ చూసుకుంటూ ఉంటే నాకు మనసుకు ఎంతో హాయిగా ఉంటుందండి. చూడండి. హాయ్ హాయ్ పక్షులు, హాయ్. ఇంటికంటే బాగా కట్టినట్టుందండి. ఏమన్నా ఎక్కువ పెట్టా?
ఎక్కువ పెట్టినారు.
ఉందా ఏమన్నా వంగి పురుగు ఏమన్నా ఉందా?
లేదులే, మొన్ననే కదా మందు కొట్టింది. మొన్ననే కదా మందు కొట్టింది.
ఉండదంటవా? నీళ్ళు ఈ చాలండి, ఇంకా అవసరం లేదు. యూరియా. హాయ్ అండి, ఇంకా ఇంటికి వెళ్తా చూసిన.